Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజైతే మేము అయితే అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయంకి అయితే వెళ్ళామండి. అనంత పద్మనాభ స్వామి వారు ఎంతో ఎత్తైన కొండపైన స్వయంభుగా వెలిసారండి. మనకి ఎక్కడో కాదండి, విశాఖ జిల్లా పద్మనాభంలోనండి, విజయనగరానికి దగ్గరలోనే ఉంటుందండి. స్వయంభుగా వెలిసారు స్వామివారు. చూస్తారు కదండి, ప్రతి ఒక్కరూనా దర్శించుకోండి. స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలండి. ఎత్తైన కొండ మీద స్వయంభుగా వెలిసారు స్వామివారు. అలాగే స్థల పురాణం కోసం కూడాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రేయాంసశంఖచక్రాభ్యాం లాంఛలే శేషభూతలే పద్మనాభతలే విష్ణు అవ్యక్తో విరాజతే గోస్తనే తీరవాసాయ మాధవాయ మహాత్మనే శ్రీభూసమేతాయ అనంత పద్మనాభాయ మంగళం. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం విశాఖపట్నం జిల్లా పద్మనాభ మండలం పద్మనాభం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అనంత పద్మనాభ స్వామివారు. ఈ స్వామివారు పాండవులు అజ్ఞాతవాస కాలములో వెలిసిన స్వామి. పాండవులు ఈ పర్వతం పైన అరణ్యవాసం అనంతరం అజ్ఞాతవాస కాలం ఈ పర్వతం పైన కొంతకాలం ఉన్నారు. ఆ అజ్ఞాతవాస కాలంలో పాండవులు ఎవరికంట కనిపించినా మళ్ళా అరణ్యవాసము అజ్ఞాతవాసము చెయ్యాలి. అందుచేత ఆ స్వామిని శ్రీకృష్ణ పరమాత్ముని పాండవులు ప్రార్థించగా వారు రాగానే, స్వామి మీరు ఇక్కడ ఉండాలి, మా అరణ్యవాస కార్యక్రమాన్ని జయప్రదం చేయించినట్లే మా అజ్ఞాతవాస కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయించవలసిందని శ్రీకృష్ణుని పాండవులు ప్రార్థిస్తే, నేనంటే ఇక్కడ ఉండడం అవుతూ లోక కళ్యాణార్థం అంతా చూసుకోవలసిన వాడిని నా చిరునాలు పెట్టేసి వెళ్తా అని చెప్పి కొండ శిఖరం పైన వ్యక్త అవ్యక్తగా కనీ కనిపించిన ఆకారాల్లో శంఖము, చక్రము, నామము, అనంతుడు, లక్ష్మీదేవిని పెడుతూ నాకు అనంతుడనే వాడు ఇష్టమైన వాడు, ఈయనకి భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేది ఉంది, ఆ వ్రతం మీరు చేసుకోండి, విజయం పొందుతారనేసి శ్రీకృష్ణుడు పాండవులు చెప్పగా భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నారు. అనంత వ్రతం చేసుకున్న కొద్ది రోజులకి నెల రోజులు తిరగకుండానే విజయదశమి నాటికి విజయం చేకూరింది. ఆ రోజే విజయదశమి అని పేరు వచ్చింది. వారు వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి విజయనగరం రాజ్యం ఏర్పడిన తర్వాత మహారాజు గారి కల్లో స్వామి కనిపించి ఫలానప్పుడు ఇలా వెలిచాను, దేవాలయ నిర్మాణం చేయవలసిందని కోరగా అప్పుడు విజయనగర మహారాజులు వచ్చి ఈ పర్వతం పైన శంకుచక్ర నామాలు అవి చూసి అప్పుడు దేవాలయ నిర్మాణం చేశారు. సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణం జరిగింది. అలాగే పలికి పద్మనాభ స్వామి అంటారు. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వివాహం కాని వారికి వివాహం అవడం, సంతానం లేని వారికి సంతానం కలగడం, నాగదోషం ఉంటే పరిహారం అవడం, విద్యాబుద్ధి, ఉద్యోగ వృద్ధి, వ్యాపార వృద్ధి, మాట స్పష్టత రాని వారికి మాట రావడం కూడా స్వామి మంచి నిదర్శనం. అలాగే స్వామివారికి సంవత్సరానికి పెద్ద ఉత్సవాలు నాలుగు జరుగుతాయి. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి జయంతోత్సవం, కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య నాడు కొండమెట్లు ప్రారంభంలాగా కొండ శిఖరం వరకు కూడా తైల దీపాలంకరణోత్సవం. అలాగే పాల్గొన శుద్ధ ఏకాదశికి స్వామివారి కళ్యాణోత్సవం, కళ్యాణమైన నాలుగో రోజుకి రథోత్సవం. సంవత్సరానికి పెద్ద ఉత్సవాలు నాలుగు జరుగుతాయి. ఇక చిన్న ఉత్సవాలు అంటారా, ముక్కోటి ఏకాదశి, ధనుర్మాసోత్సవాలు, గోదా కళ్యాణం, పవిత్రోత్సవాలు, నవనీతోత్సవాలు, తులసి పూజలు, చందనోత్సవాలు, ఇవన్నీ కూడా సంవత్సరం పొడుగునా చిన్న చిన్న ఉత్సవాలుగా జరుగుతుంటాయి. అలాగే కింద కుంతి మాధవ స్వామి వారి దేవాలయం ఉన్నది. పాండవుల తల్లి కుంతీదేవి కొడుకుల అరణ్యవాసానికి, అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయిన బాధతో తీర్థయాత్రకు వెళ్ళింది. ఐదు క్షేత్రాలు కుంతీదేవి, పాండవుల తల్లి కుంతీదేవి. కాశీ, ప్రయాగ, రామేశ్వరం, పిఠాపురం, పద్మనాభం. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క మాధవుణ్ణి కుంతీదేవి ప్రతిష్ఠింప చేసుకొచ్చింది. కాశీలో బిందు మాధవ స్వామిని, ప్రయాగలో వేణుమాధవ స్వామిని, రామేశ్వరంలో సేతు మాధవ స్వామిని, పిఠాపురంలో సుందర మాధవ స్వామిని, ఇక్కడ కుంతి మాధవుని, పంచమాధవుని ప్రతిష్ఠింప చేసింది. ఇదే ఆఖరి క్షేత్రంగా శ్రీకృష్ణుడు కోరిక మేరకు మేనత్త పేరు ముందు వచ్చింది కుంతి అని మాధవ స్వామిని స్వామి పేరు కుంతి మాధవ స్వామి. అనంత పద్మనాభ స్వామి వారి కుంతి మాధవ స్వామి వారి దేవాలయం విజయనగరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం కలదు. అలాగే విశాఖపట్నానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరం నుండి దూరంలో అనంత పద్మనాభ స్వామి కుంతి మాధవ స్వామి వారి దేవాలయం కలదు. అలాగే తగరపు వలసకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అనంత పద్మనాభ స్వామి ఉన్నారు. అలాగే సింహాచలానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉన్నది. అలాగే ఆనందపురంకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉన్నది. అనంత పద్మనాభ స్వామి దేవాలయానికి ఈ మధ్యకాలం రోడ్డు కూడా నిర్మాణం జరిగింది.
భక్తులకు సహాయ సహకారాలతో దీపోత్సవం ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. అలాగే ఉదయం ఏడు లగాయతు మధ్యాహ్నం ఒంటి గంటల వరకు స్వామివారి దేవాలయం తెరిచి ఉండును. అలాగే మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సేవాలయం దేవాలయం తెరిచి ఉంటుంది. దేవతార్చన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రతినిత్యం కూడా జరుగుతుంటాయి. అలాగే ఈ నెల ఇరవై ఏడవ తారీఖుని స్వామివారి కళ్యాణోత్సవం, ఒకటో తారీఖుని మార్చి ఒకటో తారీఖుని స్వామివారి తెప్పోత్సవం, రెండవ తారీఖుని స్వామివారికి రథోత్సవం కూడా జరుగును. ఈ భక్తులు ఆనందం ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని కోరుతున్నాం.